హాయ్ అండి, ఇవాల్టి వీడియోలో బియ్యం పిండితో మురుకులు ప్రిపేర్ చేశాను. అండ్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేసి చాలామందికే తెలుసు అన్నమాట. కానీ చాలా వరకు ఈ మురుకులు అనేటివి చాలా గట్టిగా వచ్చేస్తూ ఉంటాయి. అలా కాకుండా చాలా మృదువుగా, సాఫ్ట్గా, క్రిస్పీ క్రిస్పీగా, అలాగే చాలా క్రంచీగా రావాలంటే ఈ టిప్స్ అయితే ఫాలో అవ్వండి, చాలా బాగా వస్తాయన్నమాట. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ముందుగా అయితే ఒక పెద్ద బౌల్ తీసుకుని అందులోకి ఒక బౌల్ వరకు పొడి బియ్యం పిండిని తీసుకున్నాను. ఇప్పుడు అందులోకి ఒక టీ గ్లాస్ వరకు పల్లీలను అయితే తీసుకొని మిక్సీ పట్టుకొని పౌడర్ చేసుకుని వేసుకున్నాను.
పల్లీలు
అలాగే రెండు మీడియం సైజు ఉల్లిపాయలు, రుచికి తగ్గట్టు ఉప్పు వేసుకొని అలాగే రుచికి తగ్గట్టుగా కారం కూడా వేసుకోవాలి. మరీ ఎక్కువ స్పైసీనెస్ అయితే యాడ్ చేసుకోకండి, ఎందుకంటే ఆ మురుకులు తినేటప్పుడు మనకి అంత బాగా అనిపించవన్నమాట. సో మనం కొంచెం కారం అనేది చూసుకొని వేసుకోవాలి. ఇందులోకి ఇప్పుడు జీలకర్ర అయితే యాడ్ చేసుకుంటున్నాను. మీరు కావాలంటే వాము కూడా యాడ్ చేసుకోవచ్చు. అలాగే ఒక అర టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక ఫుల్ టేబుల్ స్పూన్ వరకు ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న బటర్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. సో ఇలా మొత్తము కూడా అన్నీ ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మీకు కన్నా బటర్ కానీ లేకుంటే వామ వేసుకోవడము ఇష్టం లేకపోతే స్కిప్ చేసేసేయచ్చు. చూసారు కదా, ఇలా పిండినంతటినీ కూడా బాగా గట్టి గట్టిగా కలుపుతూ మొత్తము ఈ పిండికి పట్టించండి, ఉప్పు కారం అంతా కూడా. ఇప్పుడు ఇందులోకి మనం ఆల్రెడీ రెండు మీడియం సైజు ఉల్లిపాయలను అయితే తీసుకున్నాం కదా, ఆ ఉల్లిపాయల్ని మిక్సీ పట్టుకొని మెత్తగా గ్రైండ్ చేసేసుకున్నాను అనమాట. సో ఆ పేస్ట్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ మొత్తము మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు అదే జార్లోకి వాటర్ని అయితే వేసుకొని ఇలా మనకి పిండికి సరిపడ్డ వాటర్ని యాడ్ చేసుకుంటూ కొద్ది కొద్దిగా మిక్స్ చేసేసుకోవాలి. చూసారు కదా, ఇలా మొత్తము కూడా మిక్స్ చేసుకొని టెక్స్చర్ అయితే ఇలా ఉండాలన్నమాట. మరీ ఎక్కువ లూజ్గా ఉండకూడదు, అలా అని చెప్పి గట్టిగా ఉండకూడదు, ఒక మీడియంలో ఉంటే సరిపోతుందన్నమాట. సో ఇదైతే పక్కన పెట్టేస్తాము. ఇప్పుడు మురుకులు గొట్టం తీసుకుని అందులోకి మనం ఈ పిండిని పెట్టేసుకోవాలి. ఇప్పుడు సరిపడా ఆయిల్ వేసుకొని ఇలా గరిటె పైన కానీ లేకుంటే డైరెక్ట్గా మంచిగా ఎక్స్పీరియన్స్ ఉన్నట్లయితే ఆయిల్లోనే డైరెక్ట్గా మురుకులు అనేటివి వేసేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ గరిటెలో వేసుకొని మరీ వేసుకుంటున్నాను అనమాట. సో చూసారు కదా, అసలు ఈ మురుకులు ఒక్కసారి ప్రిపేర్ చేసుకున్నారంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుందండి, అంత బాగా ఉంటాయన్నమాట. సో తినే కొద్దీ తినాలనిపిస్తుంది, టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. మనం తీసుకున్న పొడి బియ్యం పిండిని మంచిగా జల్లెడ పట్టుకొని ఇలా ముద్ద చేసుకుని మురుకులు చేసుకోవాలండి, అప్పుడే టేస్ట్ బాగుంటాయి.
చూసారు కదా, సో ఇక్కడైతే మురుకులు రెడీ అయిపోయాయి అన్నమాట. మరీ ఎక్కువ మాడనివ్వకండి, మాడాయి అనుకో టేస్ట్ అనేది అస్సలు బాగుండవు. సో మనకి లో టు మీడియం ఫ్లేమ్లోనే, మరీ లోలో పెట్టేయకండి. ఆయిల్ అనేది మనకి ఎప్పుడు కూడా హీట్ అయిన తర్వాత మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే సరిపోతుందండి. మురుకులు అనేటివి మనకి చాలా బాగా వచ్చేస్తాయి. ఇలా మొదటిసారి వేసుకున్న మురుకులను అయితే సైడ్ తీసేసుకొని మళ్ళీ అదే ఆయిల్లోకి అన్ని మురుకుల్ని కూడా పిండేసుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్. సో ఇలాంటి టిప్స్ ఫాలో అయితే మాత్రము చాలా క్రిస్పీగా గుల్ల గుల్లగా చాలా బాగుంటాయి అన్నమాట. ఇలా అన్ని మురుకులు రెండు వైపులా తిప్పుకుంటూ వేయించుకొని ప్లేట్లోకి తీసేసుకోవాలి. మురుకులు గొట్టంలో పెట్టేటప్పుడు మనకి ఏ షేప్ కావాలంటే ఆ షేప్ మనము పెట్టుకొని మురుకులు ఒత్తుకుంటే సరిపోతుందండి. సో ఇదే విధంగా మురుకులన్నింటినీ కూడా ఒత్తుకుంటూ పక్కకు తీసేసేయడమే. మరి మీరు ఎప్పుడైనా మురుకులు అనేటివి ప్రిపేర్ చేసుకోవాలనుకుంటే ఇలా నేను చూపించిన టిప్స్తో మీరు ప్రిపేర్ చేసుకోండి, చాలా బాగుంటాయి. బియ్యపిండితో మాత్రమే కాదండి, ఇంకా మీరు ఏదైనా జొన్నపిండి కానివ్వండి, అలాగే సజ్జపిండి కానివ్వండి వేసుకున్నా కూడా చాలా బాగుంటాయి. బట్ మనము అందులోకి టేస్ట్ బాగుండాలనుకుంటే ఆనియన్స్ని వేసుకుంటే సరిపోతుందండి. ఇంతే. సో ఇలా ప్రిపేర్ చేసేసుకున్నాము మురుకులన్నింటినీ కూడా. అండ్ ఈ టీ టైంకి అయితే చాలా బాగుంటాయి. అండ్ టీ హ్యాబిట్ ఉన్న వాళ్ళకి టీ తాగే ముందు ఇలా మురుకుల్ని సర్వ్ చేసుకుని టీ తాగితే చాలా బాగుంటుంది. ఇంకెందుకు ఆలస్యం, మరి మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి. And thank you so much for watching.